సంతకాలు చేయరు. కలెక్టర్కు DCO ద్వారా కలెక్టర్కి ఇచ్చారు. ఇగో మీరు ఉండేటోళ్ళను తర్వాత ప్రెస్ వాళ్ళు పోతారు, వాళ్ళ సంతకాలు చేస్తారు. ఇంకోటి రైతులతో ఇప్పిస్తాము, రైతులది కూడా ఫోటో. ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గంభీరావుపేట ఆవరణలో మహాజన సభ జరుపుకోవడం జరిగింది. ఈ సభలో అనేక విషయాల గురించి మాట్లాడడం, మన లావాదేవీల పట్టిక సభ్యులకు తెలియజేసే విధంగా, అదేవిధంగా ఈ సంవత్సరం ఈ 6 నెలల కాలంలో 1 ఏప్రిల్ 2025 నుంచి ఇప్పుడు 15వ తేదీ సెప్టెంబర్ వరకు జరిగిన లావాదేవీల పట్టికను కూడా ఇవాళ మా సభ్యులకు తెలియజేయడం జరిగింది. చేసిన కార్యకలాపాలు, విత్తనాలు అమ్మడం కానీ, ఎరువులు అమ్మడం కానీ, అదేవిధంగా ఇంకా అనేక రకాల కార్యక్రమాలు ఏవైతే చేసినామో అవన్నిటిని కూడా సభ్యుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయితే ఈ మధ్యలో ఈ గత నెలలో ఆగస్టులో ఆడిట్ కూడా అయింది. పోయిన సంవత్సరం 24-25 సంవత్సరానికి మా లావాదేవీల ఆడిట్ కూడా అయింది. ఆడిట్లో 43 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. దాంట్లో 36 లక్షల రూపాయల లాభం ఈ సంఘం ఆర్జించింది. ఖర్చులన్నీ పోను, జీతాలు భత్యాలు అన్నీ పోను 36 లక్షల లాభం వస్తే అందులో నుంచి మా సభ్యులకు 3910 మంది సభ్యులు ఉన్నారు. కానీ క్రియాశీలకంగా పనిచేసే సభ్యులు 1491 మాత్రమే ఉన్నారు. ఆ సభ్యులకు వాళ్ళు మన దగ్గర ఉన్న డిపాజిట్ల మీద, మన దగ్గర ఉన్న షేర్ క్యాపిటల్ మీద వాళ్ళకు 8% డివిడెండ్ రూపకంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే ఇది మొత్తం మీద 2 కోట్ల పైన వాళ్ళ సభ్యుల డబ్బులు సంఘంలో ఉంటే ఈ 2 కోట్ల మీద 8% డివిడెండ్ ఇస్తే అది 16,09,000 రూపాయలు, 9,455 రూపాయలు సభ్యులకు ఇవ్వడం జరిగింది. అది ఇదే కాకుండా సభ్యులకు కొన్ని విషయాలు, ఇది కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం సంఘాలను పటిష్టం చేసే దిశగా సంఘాలు నిలదొక్కుకొని వాటంతట అవే పనిచేసుకునే విధంగా ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరి మోతాదు లేకుండా సంఘాలు బాగుపడటానికి కొత్త కొత్త పాలసీసు, కొత్త కొత్త మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది. వేరే రాష్ట్రాల్లో కంప్యూటరీకరణ చేసింది. మనము కేంద్ర ప్రభుత్వం మంత్రిత్వ శాఖ రాకముందే మనం కంప్యూటరైజ్ చేసుకున్నాం తెలంగాణ. ఇప్పుడు ఆ కంప్యూటరైజేషన్ ద్వారా పారదర్శకత కూడా పెరిగింది. ఇదివరకు జరిగే ఏవైతే ఉండనో మిస్అప్రాప్రియేషన్స్ కానీ ఇంకో రకమైన ఉల్లంఘన చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వస్తి చెప్పడానికి ఈ కంప్యూటరైజేషన్ చాలా దోహదపడతా ఉన్నది. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళకు జీతాలు, భత్యాలు ఒక సిస్టమ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సిస్టమ్ తీసుకొచ్చింది. కాబట్టి సంఘాలను పటిష్టం చేయాలనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచన. దానికి అనుగుణంగా మనం ఏమేం చేయొచ్చు అని ఇప్పుడే మా జిల్లా సహకార అధికారి గారు కూడా వారు కూడా చెప్పడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ జీవన్ జ్యోతి బీమా, అదేవిధంగా ప్రధానమంత్రి సురక్ష బీమా, ఈ రెండు కూడా చేసుకున్నట్టయితే దాని ద్వారా జరిగే ప్రయోజనాల గురించి కూడా చెప్పడం జరిగింది. సభ్యులందరినీ కూడా ఖాతాలు యాక్టివ్గా ఉండాలి. చాలామంది అప్పు తీసుకుంటున్నారు, మళ్ళీ తిరిగి ఈ బ్యాంకుల్లో కార్యకలాపాలు జరపట్లేదు, ఇతర బ్యాంకులకు పోతూ ఉన్నారు. కాబట్టి అలా జరగకుండా ప్రతి ఒక్క అవసరం తీర్చడానికి సంఘం సిద్ధంగా ఉంది కాబట్టి, బ్యాంకు ఉన్నది కాబట్టి మీ అన్ని ఆర్థికంగా సంబంధించిన కార్యకలాపాలన్నీ కూడా మా సంఘం ద్వారా, కేంద్ర సహకార బ్యాంకు ద్వారానే జరుపుకోవాలనేది కూడా సభ్యులకు సూచన ఇవ్వడం జరిగింది. వాళ్ళ మేలుకోరి వచ్చే 6 నెలల్లో ఇంకా అనేక అంటే విధాలుగా వాళ్ళకి ఏ రకంగా ఈ సంఘం ఉపయోగపడుతుందనే ఆలోచన కూడా పాలకవర్గం చేస్తూ ఉన్నది. పాలకవర్గం గత 5.5 సంవత్సరాల నుంచి బ్రహ్మాండమైన సేవలు అందించింది. అనేక అవాంతరాలు, అనేక ఒడిదొడుగులను అన్నింటినీ కూడా ఎదుర్కొని కరోనా నుండి మొదలైన మా ప్రస్థానం ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కరోనా టైంలో కూడా కొనుగోలు చేసి రైతులకు ఆదుకున్నాం. ప్రపంచమంతా ఆగిపోయిన సందర్భంలో కూడా సహకార వ్యవస్థ తెలంగాణలో ఒక్క నిమిషం కూడా ఆగకుండా కరోనాని కూడా పక్కన పెట్టి ఆనాడు కొనుగోలు కూడా చేసిన విషయాలు కూడా ఒకసారి చెప్పాలి. సంఘం ప్రాణహాని ఉన్నా కానీ ప్రాణానికి తెగించి దాంట్లో ఆ నేపథ్యంలో ఇద్దరు ముగ్గురు మా అధికారులు కూడా చనిపోయారు. గంభీరావుపేటలో కాదు కానీ ఇతర సంఘాల్లో పాపం ప్రాణాలు కూడా కోల్పోయినారు. అటువంటి సేవలు అందించిన ఈ సంఘం బ్రహ్మాండంగా నడుస్తాం. కాబట్టి మీ ఆశీర్వాదం, మీ ఆదరణ, ఇంకా మీ సహకారం ఇంకా ఎక్కువ ఉండి తద్వారా మీ ప్రయోజనాలు ఇంకా మంచి మేలైన మెరుగైన సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా ఉండాలనేదే మా ఆకాంక్ష, మా పాలకవర్గం ఆకాంక్ష. జై సహకారం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.